అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 38. చిత్ర, మీరే అన్నారుగా నేను మీకు మాత్రమే సొంతం బేబీ అని, అందుకే అన్నాను, కాదంటే చెప్పండి అని అలిగి హితేష్కి దూరంగా జరుగుతుంటే హితేష్ తన్ని వెళ్ళనివ్వకుండా ఇంకా గట్టిగా పట్టుకుని, ఎప్పటికీ నేను నీకు మాత్రమే సొంతం క్రయింగ్ బేబీ, కల్లో కూడా ఎవరిని నా పక్కన ఊహించుకోను, అలానే నువ్వు కూడా నా పక్కన ఎవరిని ఊహించుకోకు అంటాడు. చిత్ర, మీకు నేను, నాకు మీరు, అంతేనా అంటుంది హితేష్ గడ్డం మీద ముద్దు పెడుతూ. చిత్ర స్పర్శకి తను చేసిన చిలిపి పనులకి హితేష్ మైమర్చిపోయి, అంతే బేబీ, మన ఇద్దరమే, మన మధ్య ఎవరూ వద్దురా అంటాడు ప్రేమగా. చిత్ర, సార్ నేను ఒకటి అడుగుతా చెప్తారా అంటుంది బుజ్జిగా. చిత్ర మీద కోపంతో ఇన్ని రోజుల నుండి దూరంగా ఉంటూ వచ్చిన హితేష్ గారు చిత్ర అలా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ముద్దులు పెడుతూ తనని ప్రేమలో ముంచేస్తుంటే దెబ్బకి అన్నీ మర్చిపోయి తన మీద ఉన్న ప్రేమంతా బయటకు వచ్చేస్తుంటే అడుగురా అంటాడు చిత్ర మెడవంపుల్లో ముద్దు పెట్టుకుంటూ. చిత్రకి చక్కలగిలుగా ఉంటే కదులుతూ నవ్వుతూ, మామయ్య వాళ్ళది లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ కదా సార్ మనలాగా అని అంటుంది. హితేషు, అవును, అమ్మంటే నాన్నకి ప్రాణం, అమ్మ కోసం ఏమైనా చేస్తారు, అందుకే ఇంట్లో అందరితో గొడవపడి ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు అంటాడు. చిత్ర, మీరు పుట్టాక వాళ్ళ మధ్య ప్రేమ తగ్గిపోయిందా సార్ అని అడుగుతుంది. చిత్ర, హితేష్, ఓహో ఇంకా పెరిగింది. అమ్మ ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ టైంలో చాలా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చినా కూడా నా కోసం అన్నీ భరించి నన్ను కన్నదని నాన్నకి అమ్మ మీద గౌరవం ప్రేమ ఎక్కువయ్యాయి. నాకంటే అమ్మ అంటేనే నాన్నకి ఎక్కువ ప్రేమ అంటే నమ్ముతావా అంటాడు. చిత్ర, మీకోసం అత్తయ్య చాలా భరించారు కదా అంటుంది. హితేషు, అందుకే అమ్మంటే నాకు కూడా ప్రాణం. తన విషయంలో నేను చాలా పొసెసివ్. తన ప్రేమని వేరే ఎవరి మీద చూపించినా వాళ్ళ మీద నాకు కోపం వచ్చేది. అలా శివ మీద కోపంతోనే శ్రీనిక లైఫ్లోకి ఎంటర్ అయ్యాను. చాలా పెద్ద తప్పు చేయబోయాను అంటాడు బాధగా. చిత్ర హితేష్ని కౌగిలించుకుని, మీరు ఇలా ఫీల్ అవ్వకండి సార్, ప్రతి మనిషి కోపంలో కొన్ని తప్పులు చేస్తాడు, అంత మాత్రాన వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోతారా? తప్పు తెలుసుకుని సరిదిద్దుకోవటం ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు అన్నీ మర్చిపోయి అందరూ హ్యాపీగా ఉన్నాం కదా. ఒకటి చెప్పనా, మీలాంటి భర్త నాకు దొరకడం అంటే నేను ఎంత అదృష్టం చేసుకుని ఉండాలి. ఏం చేస్తే ఇంత మంచి హస్బెండ్ నాకు కష్టపడకుండానే నన్ను నన్నుగా ప్రేమించేవాడు వస్తాడు చెప్పండి. మీరు నా ప్రాణం, మిమ్మల్ని మీరెప్పుడూ తక్కువ చేసుకోకండి సార్ అంటూ హితేష్ మొహాన్ని తన గుండెలకు అదుముకుంటుంది. హితేషు, బేబీ నా మీద కోపం లేదారా నీకు అంటాడు కళ్ళు మూసుకుని. చిత్ర, మీ మీద నాకు కోపం ఏంటి సార్, నాకు మీ మీద కోపమే రాదు. ఒకవేళ కోపం వచ్చింది అంటే అది మీ ప్రేమ కోసమే అంటుంది. హితేష్, నేను నీతో మాట్లాడకుండా నిన్ను దూరం పెట్టి నిన్ను బాధ పెట్టాను కదా బేబీ, ఒక్కసారి కూడా నా మీద కోపం రాలేదా అంటాడు తలెత్తి చూస్తూ. చిత్ర, కారణం లేకుండా మీరు ఏది చేయరని నాకు తెలుసు సార్. నేను మీకు ఎలాంటి హ్యాపీనెస్ ఇవ్వలేకపోతున్నానేమో అనే బాధ, నా పిచ్చితనం, నా అమాయకత్వం వల్ల మీకు నేను నచ్చడం లేదేమో అని భయపడ్డాను. ఎందుకో ఆ క్షణం మీరు ఎవరినైనా ఇష్టపడ్డారేమో, అందుకే నన్ను దూరం పెడుతున్నారేమో అని అలా అడిగాను. కానీ మీ మీద నాకు ఎలాంటి అనుమానం లేదు సార్ అంటుంది ఏడుస్తూ. హితేష్, నా బేబీ ఇలా ఏడిస్తే నేను చూడలేనురా, నిన్ను దూరం పెట్టి నేను ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలిసే అని చిత్ర గుండెల మీద ముద్దు పెట్టుకుంటాడు. చిత్ర ఏడుస్తూ, మీ ప్రేమను పొందుతున్నా నేను నిజంగా చాలా చాలా లక్కీ సార్ అంటూ తల ఉంచి బుగ్గ మీద ముద్దు పెట్టగానే హితేష్ తన్ని సీరియస్గా చూడగానే చిత్ర నవ్వి సారీ అని లిప్స్ మీద టచ్ చేయగానే హితేష్ ఫోర్స్గా తన వైపు లాక్కుంటాడు. వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని చెరిపేసే ఆలోచనలో, తన బాధను తీర్చుకునే క్రమంలో ఇన్ని రోజులు ఎంత సున్నితంగా హ్యాండిల్ చేశాడో అలానే ఇప్పుడు కూడా చేయాలనుకోవడంలో విఫలమవుతాడు. విఫలమయ్యి గాఢమైన ముద్దు పెట్టుకుంటుంటే చిత్ర కన్నీళ్లు తన చెంపను తాకగానే తనను వదిలేసి తన మొహానికి తన మొహాన్ని ఆనించి, సారీ బేబీ, ఇన్ని రోజులు నీ టచ్ని ఇలా చూపించే నీ ప్రేమని చాలా చాలా మిస్ అయ్యానే, అందుకే కొంచెం హార్ష్గా బిహేవ్ చేశాను అంటూ సంజాయిషీ ఇస్తుంటే చిత్ర, నేను అందుకే ఏడవడం లేదు సార్, మన పెళ్ళి కాకముందు మీరు ఎంత ప్రేమను చూపించారో ఇప్పటికీ మీకు నా మీద అంతే ప్రేమ ఉందని తెలిసి హ్యాపీనెస్ వలన వస్తున్న టీర్స్ అంతే అంటూ గట్టిగా హగ్ చేసుకుంటుంది. Hitesh, love you my beautiful crying baby అంటాడు తను కూడా అంతే గట్టిగా హత్తుకుంటూ. చిత్ర, సార్ మీరు నాకు మాట ఇస్తారా అని అడుగుతుంది. హితేష్ అసలు విషయం మర్చిపోయి, నువ్వు అడిగితే నేను ఎప్పుడైనా కాదు అన్నానా బేబీ, అడుగురా అంటాడు ప్రేమగా. చిత్ర, అడిగాక మీరు కాదంటే నేను ఏడుస్తా అంటుంది బొంగమూతి పెట్టి. హితేష్ నవ్వుతూ, నా బేబీ ఏం అడిగినా నేను కాదు అన్ను, ఎందుకంటే నా బేబీ అంటే నాకు అంత పిచ్చి అంటూ తన ముక్కు మీద కొరుకుతాడు. చిత్ర ముక్కు మీద రుద్దుకుని హితేష్కి తనకి మధ్య గాలి కూడా ఆడనంత దగ్గరగా అతుక్కుని, అది అది నాకు ఈ బేబీ కావాలి సార్, మీరు నా మీద చూపించిన ప్రేమకి ప్రతిరూపం సార్, అలాంటిది మీరు వద్దు అంటుంటే నా మనసు ఒప్పుకోవడం లేదు, ప్లీజ్ మన కోసం అని హితేష్ వైపు చూస్తుంది. అప్పటికే హితేష్ మొహంలో కనిపించిన కోపం, సీరియస్నెస్ చూసి చిత్ర భయపడి వెనక జరుగుతుంది. హితేష్ లేచి కూర్చుని, నీకు నా మాట అంటే లెక్కలేదా చిత్ర అంటాడు కోపంగా. చిత్ర భయంగా, మీరు ఏం చెప్పినా చేస్తాను సార్ అంటుంది భయపడుతూ. హితేష్, మరైతే నేను ఆల్రెడీ చెప్పాను కదా అబార్షన్ చేయించుకోమని, మరి మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అంటాడు.
చిత్ర ఏడుస్తూ మన బేబీ సార్ ప్లీజ్ అంటుంది. హితేషు నీకు నేను కావాలా వద్దా అని అడుగుతాడు. చిత్ర హితేష్ ముందరకు వచ్చి మీరు కావాలి సార్, మీరు లేకపోతే నేను బ్రతకలేను, మీరు నన్ను వద్దు అనుకున్న మరుక్షణం నేను చచ్చిపోతాను అంటుంది ఏడుస్తూ. ఆ మాటకి హితేష్ తన వైపు కోపంగా చూసి then do what I say, నేను చెప్పినట్లు చేసి ఎప్పటికీ నన్ను నీతోనే ఉంచేసుకో, అయితే లేకపోతే బేబీ కావాలనుకుంటే నన్ను వదులుకో అంటాడు. చిత్ర హితేష్ని చుట్టేసి ప్లీజ్ సార్ నా కోసం ఒప్పుకోండి, కావాలంటే మీరు ఏం తినమన్నా తింటాను, ఎలా ఉండమన్నా ఉంటాను, ఏం చేయమన్నా చేస్తాను సార్ అంటుంది. హితేషు ఒక చేతిని చిత్ర చుట్టూ చెయ్యేసి ఇంకో చెయ్యి చిత్ర తల మీద వేసి నిమురుతూ నేను కూడా నీకోసమే చెప్తున్నా బేబీ, నాకు నీ కడుపులో పెరిగే బేబీ కంటే నువ్వే ముఖ్యంరా, అర్థం చేసుకో, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనే అంటూ కన్నీళ్లు పెట్టుకుని తన భుజం మీద తల పెట్టుకుంటాడు. చిత్ర ఇంకా ఎక్కువగా గట్టిగా ఏడ్చేస్తుంటే హితేష్ తనను ఓదార్చడానికి చూస్తూ నాకు నువ్వు కావాలి బేబీ, నీతో జీవితాంతం హ్యాపీగా ఉండాలి, నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు కానీ నువ్వు మాత్రం నా పక్కనే ఉండాలి అంటాడు. చిత్ర నాకు కూడా మీరు కావాలి సార్ అంటూ వెక్కుతుంటే హితేషు ఈ ఒక్కసారికి నా మాట వినవే, ఇంకెప్పుడు నిన్ను ఇలా బాధపడేలా చేయను, ముందెలా హ్యాపీగా ఉన్నావో అలానే చూసుకుంటా అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే చిత్ర కంట్రోల్ అవ్వడం లేదని తన్ని దూరం జరిపి కోపంగా నాకైతే నువ్వు మాత్రమే కావాలి, నేను నీకు కావాలా నీ కడుపులో బేబీ కావాలో తేల్చుకో అని అనగానే చిత్ర ఏడుపును ఆపుకుంటూ భయంగా ఏం మాట్లాడకుండా తన్నే చూస్తుంటే హితేషు నేను నిన్నేమి, నీకు బేబీ కావాలి అంటే నేను నిన్నేమీ అడగను, కానీ ఇంకెప్పుడు నీకు కనిపించను అంటాడు. చిత్ర భయంగా వద్దు వద్దు సార్ వద్దు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు మీరే కావాలనగానే హితేషు కన్నీళ్లతో నవ్వుతూ తనను చూస్తూ నిజంగా నేనే కావాలి కదా అంటాడు. చిత్ర మీరే కావాలి, మీకోసం ఏమైనా చేస్తా, అంతేకాని నన్ను వదిలి వెళ్ళకండి, మీరు కనిపించకుండా మీ మాటలు వినకుండా నేను అస్సలు ఉండలేను అని హితేష్ మీద పడి గట్టిగా హగ్ చేసుకోవడంలో హితేష్ వెనక పడితే చిత్ర తన మీద పడిపోతుంది. హితేష్ ఆనందంగా love you baby, love you so much అని గట్టిగా అరిచేస్తాడు. శివాంశు అన్వికతో కాల్ మాట్లాడి పెట్టేగానే చిత్ర ఎంత హ్యాపీగా ఉంటుందో కదా, తను ఆరోని పర్ణోని ఎంత దగ్గర తీసుకునేదో గుర్తుందా, మనం అందరం మాట్లాడుకుంటూ ఉంటే తను మాత్రం పిల్లలతో ఆడుకునేది. తనకి పిల్లలంటే చాలా ఇష్టం. ఇన్ని రోజులు తన పిల్లల గురించి అడగకుండా హితుగాడు మేనేజ్ చేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఎలా ఒప్పుకున్నాడో నాకైతే ఆశ్చర్యమే అంటాడు శివాంశు. శ్రీనిక చిత్రకి ప్రెగ్నెన్సీ వస్తుందని హితు ఎక్స్పెక్ట్ చేయలేదేమో శివ్, లేకపోతే ఇంత హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకోకుండా అయితే ఉండడు కదా అంటుంది. శివాంశు అన్వి కూడా అదే అంటుంది జాను, చూద్దాం రేపు వెళ్తున్నాం కదా కనుక్కుందాం అంటాడు.
శ్రీనిక, సరే నేను ఇంటికి వెళ్తా శివ్, పర్ణ ఇంట్లో ఉంటే వేదు మన్వితకి ప్రైవసీ ఉండదు అంటుంది. శివాంశు, సరే జాను, డ్రైవర్ని పంపనా లేక నువ్వే వెళ్తావా అంటాడు. శ్రీనిక, నేను వెళ్తాలే శివ్, నువ్వు వర్క్ చూసుకో అని చెప్పి తనకి బాయ్ చెప్పి బయటకు వస్తుంది. వేదు పర్ణని వాళ్ళ నాన్నగారికి ఇచ్చి తనని ఇంటికి తీసుకెళ్ళమని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్తాడు. కారు స్పీడ్గా డ్రైవ్ చేస్తూనే దారిలో మన్విత కాల్ చేస్తుంటే తనేమో లిఫ్ట్ చేయదు. వేదు నేరుగా పోలీస్ స్టేషన్ ముందు కారు ఆపి లోపలికి పరుగును వెళ్తాడు. మన్విత సైడ్లో ఒక బెంచ్ మీద కూర్చుని ఉండడం చూసి 2 అడుగుల్లో తనని చేరి, మన్వి ఏమైంది, నీకేం కాలేదు కదా అని కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.